మళ్ళీ నెక్స్ట్ అని అడుగుతుంది. నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. అప్పుడు మీ డ్రైవర్స్ అనేవి ఇన్స్టాల్ అనేది అవుతాయి. దీనికి కొంచెం టైం అనేది పడుతుంది. ఇలా ఇన్స్టాల్ అయిన తర్వాత మీకు ఇలా మెసేజ్ అనేది వస్తుంది. మనం ఏదైనా కంప్యూటర్లో డ్రైవర్స్ అనేవి ఇన్స్టాల్ చేసిన తర్వాత కంపల్సరీగా మన సిస్టంలో మనం రీస్టార్ట్ అనేది కంపల్సరీగా చేయాలి. కంప్యూటర్లో డ్రైవర్స్ అనేవి ఇన్స్టాల్ అయినాయి కాబట్టి నేను అక్కడ ఎస్ పైన ఉంచి నేను ఫినిష్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఫినిష్ అని క్లిక్ చేయగానే కంప్యూటర్ అనేది రీస్టార్ట్ అవుతుంది. ఇలా రీస్టార్ట్ అయిన తర్వాత చూసుకుంటే మీకు డ్రైవర్స్ అనేవి ఇన్స్టాల్ అయ్యి కనిపిస్తాయి. ఇంకో రకంగా కూడా మనం డ్రైవర్స్ అనేవి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మీరు my computer మీద రైట్ క్లిక్ చేసి ప్రాపర్టీస్లోకి వెళ్ళిన తర్వాత మీకు డివైస్ మేనేజర్ వస్తుంది కదా, ఇక్కడ మీకు మిస్ అయిన డ్రైవర్స్ పైన ఎల్లో మార్క్ అనేది వస్తుందని చెప్పాను కదా. ఈ ఎల్లో మార్క్ పైన మీరు రైట్ క్లిక్ అనేది చేయండి. రైట్ క్లిక్ అనేది చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్డేట్ డ్రైవర్ సాఫ్ట్వేర్ అని కనిపిస్తుంది కదా, మీరు దీనిపైన క్లిక్ చేయగానే మీకు ఇలా ఒక బాక్స్.